బ్రెడ్ తినడం నేర్చుకో, బ్రెడ్ జామే ఇస్తారు. ఇక్కడ మన జైలు కాదు నాయన. భారతక్క క్యారియర్లో చేపల పులుసు, మటన్ కర్రీ, బిర్యానీ తెచ్చేదానికి అవన్నీ అమెరికా జైల్లో ఒప్పుకోరు. కాబట్టి ఇప్పటి నుంచే తయారు కావాలి అని కూడా మనవి చేస్తా ఉన్నా. సరే, ఈ పీపీఏ గురించి ఆల్రెడీ చాలాసార్లు చాలామంది మాట్లాడున్నారు, పేపర్లో వచ్చింది. సో కొత్తగా నేను దీంట్లో యాడ్ చేసేది ఏం లేదు కానీ, so will go to more interesting subjects. Okay, సరే, మా అక్క, మా భారతక్క పేపర్ సాక్షి, సాక్షి భారతి పేపర్. Chandrababu నాయుడు నాలుగు రూపాయలకు కొనేశాడు, Chandrababu నాలుగు రూపాయలకు కొనేశాడు, Chandrababu నాలుగు రూపాయలకు కొనేశాడు, Chandrababu నాలుగు నాలుగు ఒకే పాట, నాలుగు రూపాయల నలభై మూడు పైసలు. ఇప్పుడు నేను అడుగుతున్నా, కొన్నాం మేము, కొనలేదని చెప్పలేదా? కొన్నామా? నాలుగు రూపాయల నలభై మూడు పైసలు కొన్నాం. మమ్మల్ని మీరు దొంగ అంటున్నారు. సరే, ఆ సంవత్సరంలో ఎన్టీపీసీ తెలంగాణ నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకు కొనింది. అంటే కేసీఆర్ దొంగ అంతే కదా. Chandrababu నాయుడు నాలుగు రూపాయల నలభై మూడు పైసలకు కొని అదే కే ఎన్టీపీసీ సోలార్ పార్క్ ఇదే ఎన్టీపీసీ తెలంగాణలో అగ్రిమెంట్ అయితే అప్పుడు వాళ్ళు కూడా దొంగలే కదా. సరే, అది పక్కన పెడతాం. రాజస్థాన్ నాలుగు రూపాయల ముప్పై నాలుగు పైసలు. అంటే ఏంది దీని అర్థం ఏంది? ఈ స్టేట్స్లో కాదు, ఒక ఆంధ్రానే కాదు, ఆ రోజు భారతదేశంలో ఉండిన రేట్ అది. భారతదేశంలో ఉండిన రేటు ఆ రోజు నాలుగు రూపాయల నలభై మూడు పైసల నుంచి నాలుగు రూపాయల అరవై ఏడు పైసల వరకు వేరియేషన్ ఉండింది. ఆ రేటే Chandrababu నాయుడు కొన్నారు. అనంతపూర్ సోలార్ పార్క్కి చేసిన పీపీఐలో అన్ని రాష్ట్రాల్లో చేసిన ప్రైజులో అతి తక్కువ ప్రైజ్ Chandrababu నాయుడు గారిదే అని కూడా నేను మనవి చేస్తున్నా. మరి ఎక్కడ జరిగింది తప్పు? కలాం రెడ్డి, తెల్లగడ్డం కలాం రెడ్డి, ఎక్కడ జరిగిందయ్యా? మా మీదకి ఎఫ్బిఐ రాలేదే, మా మీద సిబిఐ రాలేదే. నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, మేము తప్పు చేసి Chandrababu నాయుడు మోసం చేసి లంచం తిని ఆ రోజు చేస్తుంటే నువ్వెందుకు కేసు పెట్టలేదు, ఎందుకు ఎంక్వైరీ పెట్టలేదు అని అడుగుతున్నా. ఈ ఆ రోజు అబ్దుల్ కలాం రెడ్డి ఐఏఎస్ ఆఫీసర్ కదా, ఏం రెడ్డి నువ్వు ఎందుకు కేసు పెట్టలేదు Chandrababu నాయుడు మీద?
ఎందుకు పెట్టలేదు? నువ్వు చెప్పావు కదా ప్రెస్ మీట్లో చెప్పావు అవకతవకలు జరిగినాయా, ఎందుకు పెట్టలే? అది పెట్టేదానికి గోష ఒకటి ఉంటే కదా పెట్టేదానికి. ఏం పెడతారా? మాది ఓపెన్ బుక్, మేమేం దాచుకోవాల్సిన అవసరంలా. మా ప్రతి జీవో వెబ్సైట్ మీద ఉంటుంది, మా ప్రతి జీవో వెబ్సైట్ మీద ఉంటుంది, ఎవరు కావాలన్నా చూడొచ్చు. మీలాగా దొంగ జీవోలు రాలేము, దొంగ మీటింగ్లు. ఈరోజు Chandrababu నాయుడు గారు ఎవరినైనా కలిస్తే ఓపెన్, చీఫ్ సెక్రటరీ ఉంటాడు, కన్సర్న్ మినిస్టర్ ఉంటాడు, పేషీలు కాఫీలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, టీలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, బిస్కెట్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు. కానీ నువ్వు కలిస్తే నువ్వు నీ భార్య తప్పితే ఎవరుండరు. అదేందా? ఓ ముఖ్యమంత్రిగా ఒక ఇండస్ట్రియలిస్ట్ని కలిసినప్పుడు అందరూ ఉంటారు, నోట్స్ రాసుకుంటుంటారు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారని. మీరు మాత్రం అటంటుంటారు. ఎందుకు సీక్రెట్ మీటింగ్లు అంటే మీరు మాట్లాడే లంచాలు, మీరు చేసుకునే నెగోషియేషన్స్ బయటకు రాకూడదు కాబట్టి, ఎవరికి తెలవకూడదు కాబట్టి. కానీ నువ్వు ఒకటే పొరపాటు చేసావు. వాడు మామూలోడు కాదు, ఆడు అమెరికాలో ఉండేవాడు, F B I, Federal Bureau of Investigation. నువ్వు ప్యాంటు షర్ట్ వేసుకుంటేనే నీ ఫోటో తీసేస్తాడు న్యూడ్గా. అంత తెలివిగల్లోడు వాడు, మామూలోడు కాదోడు. వాడు మొత్తం మీరు ట్రాక్ చేశాడు, మీరు మీరు చేసిన కాన్వర్సేషన్స్ ట్రాక్ చేశారు, మీరు పెట్టిన వాట్సాప్ మెసేజ్లు తీసుకున్నారు, మీరిచ్చిన మెయిల్స్ పంపించిన మెయిల్స్ కూడా వాళ్ళు అన్నీ తీసుకొని అన్ని దీంట్లో ఆ డాక్యుమెంట్స్ కూడా తొందరలో కోర్టుకు ప్రజెంట్ చేస్తామని రాసున్నారు. మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తొందరలో ఒక నెల రోజుల లోపల డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మొత్తం కూడా బయటకు వస్తుందని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అది పక్కన పెడతాం for a minute. Two thousand nineteen Jaganmohan Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అప్పుడప్పుడు నవ్వద్దా? ఎందుకు నవ్వుతున్నారు మీరు? ఏ రాకూడదా మంచి ఆలోచన జగన్మోహన్ రెడ్డికే? అంటే అంత చెడ్డోడా? రాకూడదా జగన్మోహన్ రెడ్డికి మంచి ఆలోచన? మనిషి ఒక కోణంలో ఎక్కడో ఒక దగ్గర కొంచెం మంచితనం ఉంటుంది. A P green energy corporation అని ఉంది. Six thousand four hundred megawatts అంటే six point four gigawatts tender పిలిచాడు. దేనికి పిలిచాడు టెండరు? సోలార్ పవర్కి టెండర్ పిలిచాడు. ఎప్పుడు పిలిచాడు? టూ థౌజండ్ ట్వంటీ వన్లో. దాంట్లో Adhani, షిర్డీ సాయి, టారెంట్ అనే నాలుగు కంపెనీలు వచ్చినాయి. అంతా బాగుండింది, బాగా జరుగుతుండింది, టెండర్ కూడా అయిపోయేది, జగన్మోహన్ రెడ్డికి డబ్బులు వచ్చేస్తుండేవి. కానీ పొరపాటున ఏమైందంటే ఆ టాటా కంపెనీ వాళ్ళు వచ్చి మేము కూడా టెండర్లో ఉంటాము అన్నారు. ఎవరు? టాటా కంపెనీ.
టాటా కంపెనీ వస్తే మన డబ్బులు రావుగా. టాటా కంపెనీ వస్తే వాళ్ళు ఎవరికి డబ్బులు ఇరు, వాళ్ళ పాలసీ అది. ప్రపంచంలో ఎక్కడైనా టాటా వాళ్ళు తప్పు చేశారంటే ఎవరు ఒప్పుకోరు. ఆ టాటా కంపెనీ వాళ్ళు వచ్చి మేము వచ్చి ఈ టెండర్లో మేము వస్తాము అంటే సస్సేమిరా వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళు రెండు మూడు అబ్జెక్షన్స్ చెప్పారు. ఆ అబ్జెక్షన్స్ ఏందో దాన్ని క్లారిఫై చేసి ఇచ్చేసి ఉంటే ఈరోజు టాటా కంపెనీ వాళ్ళు పవర్ ప్లాంట్లు, సోలార్ పవర్ ప్లాంట్లు ఆంధ్రాలో పెట్టేవాళ్ళు. దాంతోపాటు షిర్ది సాయి మిగతా కంపెనీస్ అన్నీ ఉన్నాయి. మేము అడుగుతున్నాం, టాటా వాళ్ళు డబ్బులు ఇయ్యరు కాబట్టి, టాటా వాళ్ళు లంచం మీరు తీసుకోలేరు కాబట్టి, వాళ్ళు ఇవ్వరు కాబట్టి ఈ టెండర్ని మొత్తాన్ని క్యాన్సిల్ చేసేసి నాశనం చేసి హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో పడుంది. ఇప్పుడు హైకోర్టులో పడుంది. లోవర్ కోర్టులో ఏమని వచ్చింది? టాటా కంపెనీ వాళ్ళు చేసిన అబ్జెక్షన్స్ కరెక్టు, టాటా కంపెనీ వాళ్ళు చెప్పింది కరెక్టు, నూటికి నూరు రూపాయలు నిజం అని చెప్పింది. ఇప్పుడు గవర్నమెంటు, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ దాన్ని అప్పీల్ చేశారు ఆ రోజు. సో ఆరు వేల నాలుగు వందల మెగావాట్లకి ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది నాశనం చేసి సున్నా చేసి డబ్బులు లంచాలు రావట్లేదని టాటా కంపెనీ వాళ్ళు ఈరని దీన్ని నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా అని మేము అడుగుతున్నాం. సరే, అది పక్కన పెడదాం. ఇంకో భలే జోక్ చెప్పాలి మీకు. టూ థౌజండ్ ఫోర్టీన్లో సిబిఎన్ గారు ఒక ఐదు పీపీఎల్ సైన్ చేశారు. ఐదు పీపీఎల్ వాళ్ళు వచ్చేసారు, కర్నూలు, అనంతపూర్లో స్టార్ట్ చేసేసారు ప్లాంట్స్. ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. మిగతా వాళ్ళందరూ క్యూలో ఉన్నారు. Chandrababu visionary, Chandrababu visionary, Chandrababu visionary అని వచ్చారు. S B energy, soft bank, ion spring, వీళ్ళందరూ పీపీఎల్ సైన్ చేసుకున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి రాగానే ఈ పీపీఏల మీద హైకోర్టుకు పోయిన విషయం మీకు అందరికీ తెలుసు. మిగతా వాళ్ళందరూ హైకోర్టుకు పోయారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ఈ పీపీఎల్ నేను క్యాన్సిల్ చేస్తాను, నాకు వద్దు అన్నాడు. సరే, చాలా బాగుంది, పీపీఎల్ క్యాన్సిల్ చేసేస్తా అన్నాడు. అందరు భయపడిపోయారు. వచ్చే వాళ్ళంతా జంప్ జిలానీ అన్నారు. జంప్ జిలానీ, ఈ స్టేట్ వదిలేరు, వేరే స్టేట్లో పోయి పెట్టుకున్నారు. సరే, అది అయిపోయింది కదా. S B energy soft bank, S B energy soft bank వాళ్ళు చేసిన ఎంఓయు. ఎవరు soft bank? One of the biggest fund investors in Japan, in the world. Soft bank అనేది it's a billion dollar investment firm. Startup కంపెనీస్లో అంతా ఇన్వెస్ట్ చేస్తుంది సా సాఫ్ట్ బ్యాంక్. అటువంటి కంపెనీని మీరు వెనక్కి పంపించారంటే లంచాలకు కాకపోతే దేనికని కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. సరే, అది పక్కన పెడదాం. మళ్ళీ ఏం చేశాడు? Three eleven two thousand twenty twenty త్రీలో వీళ్ళకి అందరికీ లెటర్లు రాశాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. ఏమని? అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి, అయ్యా మీరు వచ్చేయండి వెనక్కి, మీరు పెట్టండి అని. సిగ్గులేదు రే, పొమ్మంటావు రమ్మంటావు, ఇదేమన్నా ఏం పంచాయతీ ఇదే? ఎవరు ఇంటర్నేషనల్ కంపెనీస్ రే అయ్యా. నువ్వు రమ్మంటే వచ్చేదానికి, పొమ్మంటే పోయేదానికి, కూర్చోమంటే కూర్చునేదానికి వాళ్ళు ఏమన్నా నీ కార్యకర్తలు అనుకున్నావా, నీ నాయకులు అనుకున్నావా? ఏ సజ్జల రామకృష్ణారెడ్డి రే కూర్చోరే అనగానే పుట్టుకని కూర్చోరే లేరా అనగానే లటకని లేసేదానికే. ఇంటర్నేషనల్ పీపుల్ వీళ్ళు, సాఫ్ట్ బ్యాంకు. నువ్వు ప్రాయంగానే వాళ్ళు ఎగేసుకొని గోసు కట్టుకొని వస్తాడు, అన్న పిలిచాడు అన్న పిలిచాడు, మళ్ళీ మనం పెడతాం ఆంధ్రాలో అని. నిజంగా నేను ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే, ఆ రోజు నువ్వు ఆపకపోయి ఉంటే ఈరోజు ఇంకొక ఆరు వేల మెగావాట్లు మన రాష్ట్రంలో ఉండేది. ఆరు వేల మెగావాట్ల నుంచి పదివేల మెగావాట్లు ఈరోజు మన రాష్ట్రంలో ఉండేది. ఇంకో రాష్ట్రానికి పోయి తీసుకురావాల్సిన అవసరం ఉండేది కాదని కూడా నేను మనవి చేస్తున్నాను. అదే కాకుండా అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని పెడితే what is the advantage చెప్పనా? ఒక మెగావాట్కి ఒక మెగావాట్కి పద్నాలుగు లక్షల రూపాయల జిఎస్టీ వస్తుంది. ఎట్టొస్తుంది? కన్స్ట్రక్షన్లో వస్తుంది. Per megawatt you will get fourteen lakhs G S T గవర్నమెంట్కి. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్న స్టేట్కి వస్తుంది. ఆ డబ్బులన్నీ పోయినాయి. ఎంత పోయింది? వెయ్యిన్ని రెండు వందల అరవై కోట్ల రూపాయలు రావాల్సిన జిఎస్టీ మనకి వెళ్ళిపోయింది. దేనివల్ల వెళ్ళిపోయింది? నువ్వు నైన్ థౌజండ్ మెగావాట్స్ ఆ రాజస్థాన్లో కొన్నావు, అదే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుంటే మనకి one thousand two hundred and sixty crores cash మిగిలేది. ఏదో ఒక ప్రాజెక్ట్లో మనం డబ్బులు పెట్టుకోండొచ్చు. సరే, అది కూడా పోయా సంక్రాంతి. ఎం మినిస్ట్రీ ఆఫ్ రెన్యూబుల్ ఎనర్జీ ప్రతి మెగావాట్కి ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తారు. ఎంత ఇస్తారు? Twenty lakh rupees grant. వెయ్యిన్ని ఎనిమిది వందల కోట్ల రూపాయల నష్టం మనకి. అంటే ఈ రెండు కలిపితే almost three thousand crores rupees ఈ ఒక్క డీల్లోనే మనకి రావాల్సిన ట్యాక్సెస్ ద్వారా, మనకు రావాల్సిన గ్రాంట్ ద్వారా, మనకి వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ తొమ్మిది వేల కోట్లు తొమ్మిది వేల మెగావాట్లు ఆంధ్రాలో కొట్టుంటే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది. ఇక ఇండస్ట్రీ, అది ల్యాండ్ డెవలప్మెంట్ అవుద్ది, ట్యాక్సీలు వాడుకుంటారు, ఫుడ్ వాళ్ళక్కడ పనిచేసే వాళ్ళు ఎంత ఎంత రొటేషన్ అవుద్దో ఒక్కసారి ఆలోచించుకోమంట. ఇవన్నీ కాదని, ఇవన్నీ వద్దని, నీకు లంచమే ముఖ్యమని, లంచమే ముఖ్యమని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి లంచాలు తీసుకొని ఈరోజు United States of America court మెట్లు మెట్లు ఎక్కాడనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తాను. ఇప్పటికన్నా సాక్షి పేపర్కి భారతక్కకు చెప్తున్నా, అక్క బాధపడబాకక్క, ఇక్కడైతే రోజు చూడొచ్చు, అమెరికా జైల్లో వేస్తే రోజు చూడలేం. నీకు మంచి అవకాశం కూడా ఇప్పిస్తాం. మేము ట్రంప్ అంకుల్తో అంకుల్ ట్రంప్తో మాట్లాడి మీకు స్పెషల్ పర్మిషన్ ఇచ్చి మీరు రోజు కలిసేదానికి అక్కడుండే ఎన్ఆర్ఐలందరి తరపున కూడా మేము ప్రెసిడెంట్ ట్రంప్కి పిటిషన్ వేసి మీరు మీ ఆయన్ని రోజు చూసుకునేటట్టు అమెరికా జైల్లో చేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Any questions? Others will close. Okay, thank you very much. నమస్కారం. ఒక్క ఓ సారీ అండి, ఒక్క విషయం మర్చిపోయాను. United Department of Justice Federal Bureau of Investigation, Department of Justice Federal Bureau of Investigation లో లక్ష కోట్ల దోపిడీ చేశాడని జగన్మోహన్ రెడ్డి, లక్ష కోట్ల పైన దోపిడీ జరిగింది అని మేము ఏ తెలుగుదేశం పార్టీలో మేము గత ఐదేళ్లుగా చెప్తున్నామో, మేము చెప్పింది నిజం, మేము చెప్పింది వాస్తవం, మేము చెప్పింది అక్షరాల హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అని ఈరోజు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి, Justice Department, United States of America Justice డిపార్ట్మెంట్కి ఇద్దరికి కూడా మేము ధన్యవాదాలు పార్టీ తరపున, మా నాయకుడి తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున అత్యంత స్థాయికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి, వైసీపీ నాయకులకి, స్పెషల్లీ సాక్షి పేపర్, సాక్షి టీవీకి ఈ ఘనతని, జగన్మోహన్ రెడ్డి ఘనతని అన్ని వాళ్ళ ఛానల్లో బ్రహ్మాండంగా చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you very much. Bye.